హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మీకోసం అయితే బ్యూటిఫుల్ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. And global bangles and jewellers నుంచి న్యూ స్టోర్ అండి, షోరూమ్ అనే చెప్పాలి, కొత్తగా స్టార్ట్ చేశారు. అలాగే ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉంటాయో కూడా చెప్పేస్తాను. బ్యాంగిల్స్ ఉంటాయి, జ్యువెలరీ ఉంటుంది, బ్యూటీ కేర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ ఉంటాయి, అంటే లైక్ స్కిన్ కేర్కి సంబంధించిన ఫేషియల్ కిట్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. Fancy Items అన్నీ ఉంటాయి అన్నమాట. లైక్ క్లచర్స్ కావచ్చు, ప్లకర్స్ కావచ్చు, అండ్ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇలాంటివన్నీ అన్నమాట. అంటే ఫ్యాన్సీ స్టోర్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి బెస్ట్ ఆప్షన్ ఈ షాప్. మదీనాలో స్టార్ట్ చేశారండి, ఉర్దూ గల్లీలో స్టోర్ అనేది ఉంటుంది. కంప్లీట్గా అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో ఈరోజు ఏమేమి ఐటమ్స్ మనకి అవైలబుల్లో ఉంటాయి అని చెప్పేసి షాప్ టూర్ అయితే షేర్ చేసేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పద. సో ఎలాంటి సెక్షన్ అండి, ఇక్కడ ఏమేమి ఉంటాయి?
ఇది మనకి ఇయర్ రింగ్స్, రింగ్స్ ఉంటాయి కదా, రింగ్ సెక్షన్స్.
ఓకే.
ఇది వచ్చేసి మనకు 102 రూపీస్ నుండి 100 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి షీట్స్ మొత్తం.
అయితే మనం ఏదైనా ఇట్లా షీట్ షీట్ తీసుకోవాలి కదా, హోల్సేల్ కాబట్టి ఏదైనా మనకి షీట్ లాగా.
షీట్ షీట్ తీసుకోవాలి మేడం, హోల్సేల్ షీట్గా.
ఎంత ఉంటుందండి ఇప్పుడు ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి మనకి 150 రూపీస్ పడుతుంది Sheet.
150 rupees. So studs అన్నమాట, 10 పీసెస్.
12 10 పీసెస్ ఉంటాయి దీంట్లో, ప్రతి దాంట్లో 10 పీసెస్ ఉంటాయి. ఇది బటర్ఫ్లై,
బటర్ఫ్లై ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్.
ఇది రౌండ్ లో ఫ్లవర్, ఇది 200 పడుతుంది మనకి.
అలాగే చాలా ఉన్నాయి. ఓకే.
ఇవన్నీ వెరైటీస్ డిజైన్స్, ఇవన్నీ 150 200 లోపలనే ఉన్నాయి ఇవన్నీ.
ఓకే. సో మినిమం బిల్ మనకు ఒక 5000 అయితే చెయ్యాలి ఖచ్చితంగా.
ఇవి వచ్చేసి చేయాలి మేడం. అవునండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ క్లిప్స్, స్టోన్స్ క్లిప్స్.
ఓకే, స్టోన్తో వచ్చాయి ప్లకర్స్.
ఇది వచ్చేసి మనకి 200 150 అలా పడుతుంది.
ఓకే, దీని బ్యాక్ కూడా మనకి ప్రైస్ ఉంటుంది, ఈజీగా మనం చూసుకోవచ్చు కదా.
ప్రైస్ ఉంటుంది, చూసుకోవచ్చు.
Okay, clips, hair clips,
ఇది ఒక clips, hair clips. దీంట్లో కావాలి మనకి ఇంకా హెవీగా కావాలనుకుంటే ఇలా కూడా ఉన్నాయి చూడండి. 200 240 అలా పడుతుంది. ఇది 100 పీసెస్ ఉంటాయి మనకి. Rubber bands 720 rupees పడుతుంది మనకి.
rubber bands 720. అంటే రిటైల్గా ఎంత సేల్ చేస్తారు ఇది జనరల్గా?
దీంట్లో డిజైన్ రిటైల్ అయితే మనకి 1 పీస్ 25 రూపీస్ అలా పడుతుంది, ప్రాఫిట్.
అలా అంటే మంచి ప్రాఫిటే కదా ఇంకా.
ఇది 585 పడుతుంది మనకి.
ఓకే, ఈ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి మనం.
దాంట్లోనే వెరైటీ, ఇది ఒక వెరైటీ. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. 720.
720. ఓ
ఇంకా కొంచెం యూనిక్ మోడల్ కావాలి అనుకుంటే ఇలా చూడండి,
బాగున్నాయి చూసారా, స్టోన్తో ఇట్లా. ఇదైతే ఎంత పడుతుందండి?
100 పీసెస్ ఉంది, 720 ఇది కూడా.
720 రూపీస్ అంట.
ఇక మాకు స్టోన్స్ కూడా ఏమొద్దు, ప్లెయిన్ లో కావాలనుకుంటే ఇలా కలర్ఫుల్ ప్లెయిన్ పిల్లలకి స్కూల్ కి బాగా యూజ్ అవుతాయి ఇవి.
అంటే పిల్లలకి కూడా బాగుంది. ఈ మోతీస్తో ప్లక్కర్స్ వచ్చాయి కదా.
ఇవి మోతీస్తో, ఇవి బ్రాస్లెట్స్ చూడండి, బ్లాక్. ఇక్కడ మనకి వెనకాల రేట్ కూడా ఉంటుంది, 84 రూపీస్ అలా పడుతుంది షీట్ మనకి.
ఇవి ఈ ప్లక్కర్స్,
ఈ ప్లక్కర్స్ వచ్చేసి మనకి 220 రూపీస్ పడుతుంది.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
ఎలా కావాలనుకుంటే బనానా క్లిప్స్, బనానా క్లిప్స్ వచ్చేసి మనకు 144 రూపీస్ పడుతుంది షీట్ మొత్తం.
చూడండి ఇలా షీట్ 50 రూపీస్, 150 అలా పడుతుంది.
సో ఇంకా
ఇవి కూడా మన క్లిప్స్ అన్ని. ఇది మొత్తం క్లిప్ సెక్షన్స్.
ఓకే,
ఇది వచ్చేసి మనకి మినీ చోకర్స్
చోకర్సా ఫ్యాన్సీగా, ఓ విత్ పాపడ్ బిళ్ళతో ఇయర్ టాప్స్ తో.
ఫ్యాన్సీగా 60 రూపీస్, ఓన్లీ 60 రూపీస్ పడుతుంది మనకి, ఓన్లీ 60 రూపీస్.
అంతేనా? అసలు పిల్లలకి అంటే స్కూల్ ఫంక్షన్స్ అట్లా చేస్తారు కదా,
ఏదైనా ఉంటే వేయొచ్చు, హెవీగా కాదు మనకు లైట్ గా కనిపించాలి, లుక్ బాగుండాలంటే వేయొచ్చు మనం.
అన్ని కలర్స్ వచ్చినాయండి.
ఇవన్నీ కలర్స్, ఇవన్నీ చోకర్స్ వేరే వేరే రేట్.
చోకర్స్ కూడా ఉన్నాయి పైన.
దీంట్లో అయితే మనకి ఫ్యాన్సీలో అయితే 99 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి మనకి.
ఒకటి చూపించారా ఏదన్నా చోకర్ చూద్దాం.
ఇది చూడండి ఇలా
స్టార్టింగ్ 99 రూపీస్ నుంచి ఉంటాయి.
99 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే, అసలు వేలాది వెరైటీస్ ఉన్నాయండి, థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్.
ఇలా కావాలంటే ఇంకా బ్రైడల్స్ కి యూజ్ లో కావాలనుకుంటే ఇలా హెవీగా కూడా ఉన్నాయి చూడండి, 200 రూపీస్ అలా హై రేంజ్ వరకు
అంటే తక్కువ బడ్జెట్ నుంచి హై రేంజ్ వరకు, హై క్వాలిటీ వరకు ఉన్నాయని ఉన్నాయి.
అన్ని. ఇవి చూడండి, ఇవన్నీ అవే చోకర్స్, మినీ చోకర్స్ ఇవన్నీ. ఇవి వచ్చేసి మనకి బ్రాస్లెట్స్, రింగ్ సెట్ వస్తుంది, రింగ్ బ్రాస్లెట్ అలా
కాంబో అట్లా.
150 రూపీస్ అలా పడుతుంది, 110 అలా.
సో ఫ్యాన్సీ స్టోర్ ఉంటే కనుక ఇక్కడ నుంచి హోల్సేల్లో మీరు బల్క్లో తీసుకోవచ్చు.
ఇయర్ రింగ్స్, మన ఫ్యాన్సీలో ఇయర్ రింగ్స్ కావాలనుకుంటే ఇలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూడండి.
సో డీటెయిల్ వీడియో అయితే తర్వాత షేర్ చేస్తానండి, అసలు మీకు ఏమేమి ఉన్నాయని ఐడియా వస్తుంది కదా.
మీకు ఏమేమి కావాలి అన్ని 1 గ్రామ్ గోల్డ్. ఇదంతా వచ్చేసి మనకి 1 gram gold. 1 gram gold లో మనకి 35 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి.
Okay, 1 gram gold items 35 నుంచి. ఇది ఎట్లా ఇప్పుడు షీట్ లాగానా ఇది కూడా?
ఇది 1 piece 35 rupees,
ఓ 35 రూపీసే.
only 35 rupees. Colour shade గిట్ట ఏమి ఉండదు, 1 గ్రామ్ గోల్డ్ కాబట్టి. Matte finishing, CZ, rose gold ear rings అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూడండి రోజ్ గోల్డ్
బాగున్నాయి, చిన్న హ్యాంగింగ్స్ తో పికాక్ వచ్చి. ఇవి కూడా ఎన్ని పీసెస్ కావాలన్నా
20 రూపీస్ అలా పడుతుంది మనకు ఒకటి ఈచ్ వన్.
అంటే ఇందులో ఎన్నైనా సెలెక్ట్ చేసుకోవచ్చా?
ఎన్నైనా తీసుకోవచ్చు మీరు. బాక్స్ కావాలంటే బాక్స్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ గా కావాలంటే సింగిల్ గా.
బాక్స్ కూడా ఇస్తారు.
మన దగ్గర హోల్సేల్ రిటైల్ రెండూను ఉన్నాయి.
ఓకే, అంటే రిటైల్ మళ్ళీ ప్రైస్ వేరు ఉంటుందేమో కదా.
రిటైల్ ప్రైస్ వేరు మేడం. ఇది చూడండి మనకు విక్టోరియాలో అయితే మనకు 1000 నుండి స్టార్ట్ ఉన్నాయి మనకి.
ఓకే,
చూడండి heavy sets, Victoria combos, CZ, matte అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఇలా. సో చాలా పెద్ద స్టోర్ అండి. మిగతా సెక్షన్కి వెళ్దాం. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సెక్షన్ లో sari pins.
ఇది వచ్చేసి మనకి sari pins, ఈచ్ వన్ 2 రూపీస్, ఓన్లీ 2 రూపీస్ లో వస్తుంది.
ఈ బాక్స్ తీసుకోవాలా?
60 పీసెస్ ఉంటాయి మనకి.
ఓకే,
260 రూపీస్ బాక్స్ పడుతుంది మనకి, 260 రూపీస్.
బాక్స్ మొత్తం తీసుకోవాలి. జనరల్ గా అంటే మన పర్సనల్ గా కూడా బాక్స్ అవసరం పడుతుంది, అది తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. దాంట్లో వెరైటీస్ కూడా ఉన్నాయి మనకి. ఇలా స్టోన్ చెమ్కీలో
ప్రైస్ వేరే వేరే ఉంటది.
లే అన్ని ప్రైస్ ఒకటే మేడం, Same price.
ఇవన్నీ సేమేనా? Okay, చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసి మనకి 50 రూపీస్ పడుతుంది ఒక షీట్ మనకి 50 రూపీస్.
ఒక్క షీట్ ఇది, ఇందులో 6 పీసెస్ ఉన్నాయి.
6 పీసెస్ ఉంటాయి.
కావాలంటే బాక్స్, లేదంటే ఆ షీట్. అవునా?
ఇది చూడండి 150 రూపీస్.
ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చా? 6 6 పీసెస్.
సెలెక్ట్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. 6 పీస్ కావాలంటే 6 పీస్ కూడా తీసుకోవచ్చు. మనకు బాక్స్ కావాలంటే బాక్స్ కూడా తీసుకోవచ్చు.
బాక్స్ అంటే బాక్స్.
హోల్సేల్ అయితే బాక్స్ ఇస్తారు. చూడండి ఇది వచ్చేసి మనకి 50 rupees sheet.
Sheet. Okay.
Sheet 50.
సరే, ఇంత తక్కువ ప్రైస్ లా అనిపిస్తుంది, ఎందుకంటే మనము జస్ట్ 50 రూపీస్ షీట్ అంటే 6 పీసెస్ వస్తున్నాయి 50 రూపీస్కి చూడండి.
ఇది కూడా 50. మనకి ఇవి కూడా 50 రూపీస్.
ఈజీగా 20 రూపీస్ ఈచ్ అయితే అమ్ముతారు.
ఇవన్నీ సెక్షన్ మొత్తం మనకి ప్లేచర్సే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి you pins చూడండి, U pins, flower model U pins
okay, flower model ఎంత బాగున్నాయో అండి. U pins, multi colour flower. ఓ, ఇది ఇంకా బాగుంది.
12 పీసెస్ ఉంటాయి. 150 రూపీస్ బాక్స్ పడుతుంది మనకి.
ఇప్పుడు ఇట్లా బాక్స్ లా తీసుకొచ్చా మనం?
బాక్స్ లో తీసుకోవచ్చు, అలా తీసుకోవచ్చు.
ఈ ఒక్కొక్క బాక్స్. ఓకే,
ఇది వచ్చేసి స్మాల్ కిడ్స్ కి యూజ్ అవుతాయి కదా క్లిప్స్, 30 రూపీస్ బాక్స్, 24 పీసెస్ ఉంటాయి.
చిన్న ప్లక్కర్స్ ఉంటాయి కదండి. ఓకే, రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ బ్యాండ్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇవి రబ్బర్ బ్యాండ్స్ చూడండి,
ఆహా, పిల్లలకి బాగుంటాయి ఇవి. ఏ డ్రెస్కి
80 రూపీస్, 120 రూపీస్ ప్యాకెట్స్ పడతాయి అవి.
ఈ ప్యాకెట్ మొత్తం తీసుకోవాలి.
దాంట్లో వెరైటీస్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి మేడం.
అవి చూపించారా?
ఇది చూడండి, ఇవి రెగ్యులర్ గా యూజ్ చేసే బ్యాంగిల్.
ఇవి రెగ్యులర్ గా యూజ్ చేస్తాం కదా. ఇవైతే ఎంత?
ఇవి చూడండి black, each one box 36 rupees
36 rupees ఈ బాక్స్.
box.
Okay, ఎన్ని పీసెస్ ఉంటాయి?
దీంట్లో 20, 34 పీసెస్ ఉంటాయి మేడం.
ఓకే, అందులో మల్టీ కలర్ కావాలంటే అట్లా ఉన్నాయి.
ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఈ క్లిప్స్ స్టోన్స్ లో కావాలంటే ఇది క్లిప్స్ మనకు ఒకటి 42 రూపీస్, ఓన్లీ 42 రూపీస్ పడుతుంది.
ఓకే,
చూడండి, ఇవి రబ్బర్ బ్యాండ్స్ 145,
ఇవి 130 రూపీస్.
130 రూపీస్, 12 పీసెస్ ఉంటాయి.
సాటిన్ క్లాత్ లో ఇచ్చారు. 12 పీసెసా? ఓకే,
ఇది కూడా 140
140 రూపీస్. ఇందులో కూడా 12 పీసెస్, కొన్నిట్లో 24 పీసెస్ కూడా ఉండొచ్చు, దాన్ని బట్టి ఉంటుంది ఇంకా.
సేమ్ ఉంటాయి. ఇది చూడండి 150 రూపీస్.
ఓకే
ఇది వచ్చేసి కలర్ఫుల్ లో మన క్లాత్ లో కలర్ఫుల్ లో కావాలంటే 105 రూపీస్ ఇది.
ఓకే
దాంట్లో ఇలా black shade, black white combination లో ఉన్నాయి. ఇంకా కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు స్టోన్స్ లో.
ఓకే. సో అంతేకాకుండా ప్లక్కర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ
ఇవి ప్లకర్స్ లో డిఫరెన్స్ ఉన్నాయి చూడండి.
బాక్సెస్ లో కూడా ఉన్నాయి ఇవన్నీ.
రీజనబుల్ రేట్ ఉన్నాయి అన్ని, 210, 200, 105.
ఓకే, సో చూసారు కదా, నెక్స్ట్ సెక్షన్కి వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసి మనకు black beads section, different different model.
Okay, different different models ఉన్నాయి.
ఇది ఒక షీట్ అన్న తీసుకోవచ్చు మనం, 60 రూపీస్, 50 రూపీస్ పడుతుంది మనకి షీట్.
ఇవి ఇప్పుడు ఓకే,
ఇవి వచ్చేసి మనకి చైన్స్ 80 రూపీస్, 50 రూపీస్ నుండి స్టార్ట్స్ ఉన్నాయి మనకి.
ఈ ప్యాకెట్ ఉంటుంది ఇందులో.
చైన్స్, జేపీ పిన్స్ ఉన్నాయి మన దగ్గర, ఆల్ సైజెస్ ఉన్నాయి జేపీ పిన్స్ లో కూడా.
ఇది ఎట్లా, ఈ షీట్ లాగానా, ఈ బాక్స్ లానా?
బాక్స్ లాగా మనం కావాలంటే షీట్ లాగా కూడా తీసుకోవచ్చు.
బాక్స్. ఓకే
మన దగ్గర రిటైల్ ఉంది కాబట్టి కింద మనం షీట్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి అన్ని బ్రాస్లెట్స్ 150 రూపీస్ అలా 12 పీసెస్, 10 పీసెస్ అలా వస్తాయి.
ఓకే.
ఇవేమో లాకెట్ విత్ చైన్, ఇవి వచ్చేసి మనకి నెక్ సెట్స్. ఇవి 105 నుండి మనకి 300, 400 వరకు ఉన్నాయి రేట్స్.
ఇందులో జస్ట్ 105 నుంచి స్టార్టింగ్ ప్రైస్.
దీంట్లో
అండ్
మ్యాట్ లో ఇవన్నీ matte sets, rubber bands 90 rupees, 80 rupees sheets అలా ప్యాకెట్స్ ఉన్నాయి.
okay,
ఇవన్నీ స్టిక్కర్ ప్యాకెట్స్
బిందీస్ ఉన్నాయి మొత్తం. ఇవి ఇంకా ఇట్లాగే షీట్ షీట్ లాగా.
84 రూపీస్ షీట్ షీట్ తీసుకోవాలి ఇది.
ఓకే, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి కాబట్టి ఎన్నైనా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
చాలా వెరైటీస్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి హెయిర్ బ్యాండ్ సెక్షన్,
ఆహాహా. సో ఫ్యాన్సీగా
పిల్లలకి హెయిర్ బ్యాండ్స్ ఫ్యాన్సీగా ఇవన్నీ hair band section.
And combs కూడా ఉన్నాయి. ఇవైతే ఇంకా ఫ్యాన్సీ స్టోర్ లో కామన్ కదా.
కోమ్స్ ఇది వచ్చేసి మనకి 60 రూపీస్ ప్యాకెట్ అలా పడుతుంది.
అంటే షీటా అది ఎట్లా?
ఇది మొత్తం షీట్, ఒక దాంట్లో మనకి 2 2 పీసెస్ 12 పీసెస్ ఉంటాయి మనకి.
ఈ షీట్
ఇది మొత్తం 60 రూపీస్ బాక్స్.
అంటే ఇప్పుడు 6 షీట్ మొత్తమే అంటున్నారా?
మొత్తమే షీట్ 60,
ఓకే, చాలా తక్కువ కదా అసలు. బయట అయితే ఒక ఈ 2 పీసెస్ అట్లా ఇస్తారనుకుంటా.
ఒక్కటి 60 రూపీస్ అలా పడుతుంది మనకి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ క్లిప్స్, మనకి పిల్లలకు పెడతారు కదా, చిన్న చిన్న పిల్లలకు పెట్టే క్లిప్స్ మనకి.
Okay
variety variety designs, dolls ఎలా కావాలనుకుంటే అలా మనకి దగ్గర క్లిప్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి 80 రూపీస్, 90 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి రేట్స్.
ఓకే
200-300 వరకు ఉన్నాయి రేట్స్. ఇవి షీట్ తీసుకోవాలి దీంట్లో విధంగా.
ఓకే. Fancy items అన్ని చూసాం కదండి. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్ గా బ్యాంగిల్ సెక్షన్ లోకి వచ్చాం. ఎక్కువైతే ఇక్కడ స్టోన్ బ్యాంగిల్స్ కనబడుతున్నాయి. మట్టి గాజులు 40 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్.
స్టార్టింగ్ మనకు 40 రూపీస్ నుండి ఉన్నాయి. 40 రూపీస్ నుండి.
కొన్ని మోడల్స్.
ఇది చూడండి, ఇది ఒక మోడల్. మనకి దీంట్లో సైజెస్ గిట్టంగా వస్తాయి. ఒక్క బాక్స్ లో మనకి 2 4 2 6 2 8 ఇలా సైజెస్ వస్తాయి.
ఇప్పుడు మనం ఈ బాక్స్ తీసుకోవాలి ఇవి.
మొత్తం బాక్స్ తీసుకోవాలి. బాక్స్ తీసుకోవాలి మేడం. బాక్స్ వచ్చేసి మనకి 420 అలా పడుతుంది.
ఓకే, ఈ మోడల్ కూడా బాగుంది అసలు.
ఇవి కూడా అంతే సేమ్ రేట్. దీంట్లో కలర్స్ ఎన్ని కలర్స్ కావాలంటే కలర్స్, వెరైటీ డిజైన్స్ ఎలా కావాలంటే అలా దొరుకుతాయి.
ఇవి మెటల్లో ఇచ్చారు, పర్ల్ స్టోన్ ఇచ్చారు.
మెటల్
ఎంత కాస్ట్ పడుతుంది?
ఈచ్ వన్ మనకు 40 పడుతుంది. ఒక బాక్స్ మనకి 60 రూపీస్, 160 రూపీస్ పడుతుంది మనకి.
ఓకే, అంటే ఆ డిజైన్ ని బట్టి మనకి ప్రైస్ అనేది ఉంటుంది.
4 సైజెస్ ఉంటాయి, రేట్స్ ఉన్నాయి.
ఇంకా చూడండి మోడల్స్ చాలా ఉన్నాయి.
ఇవన్నీ అవే బ్యాంగిల్స్ చూడండి. ఇవి చూడండి, 6 bangles, 2 bangles, 4 bangles. ఇది ఆల్ కలర్స్, మల్టీ అలా కలర్స్ వస్తాయి.
ఎట్లా
ఇవి వచ్చేసి సైజెస్ అన్ని ఉన్నాయి.
సైజెస్ అయితే ఇంకా అన్ని ఒక బాక్స్ లో ఒక సైజ్ ఉన్నట్టుందా?
2 4 2 6. ఒక బాక్స్ లో ఒక సైజ్ ఉంది మేడం. ఇది చూడండి, దీంట్లో మనకు కలర్స్ అన్ని ఉంటాయి.
ఓకే.
2 4 2 6 2 2 అలా. ఇది వచ్చేసి మనకి 480 అలా పడుతుంది బాక్స్.
ఆహా.
ఇవి వచ్చేసి 299 rupees box,
okay.
only 299 rupees. ఇది చూడండి, ఇలా వస్తాయి డిజైన్స్. దీంట్లో వేరే వేరే సేమ్ రేట్వి డిజైన్స్, క్వాలిటీ వేరే ఉంది, ఇంకా డిజైన్స్ కూడా వేరే ఉన్నాయి. ఇది చూడండి కలర్స్,
ఓకే. 4 బ్యాంగిల్సా?
4 బ్యాంగిల్స్
ఓ చాలా బాగున్నాయి కదా. 4 4 బ్యాంగిల్స్ లాగా. ఇవి సైడ్ బ్యాంగిల్స్ లా వేసుకోవచ్చు, లేదంటే అట్లా కూడా వేసుకోవచ్చు.
మిడిల్లో కూడా వేసుకోవచ్చు మనం. ఇక్కడ సింగిల్ కావాలంటే సింగిల్ కూడా వేసుకోవచ్చు.
ఎంత అది బాక్స్?
299.
ఓకే.
దాంట్లోనే వెరైటీ ఇంకా ఈ బ్యాంగిల్స్ చూడండి, న్యూ లుక్.
కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా మీకు. సేమ్ బాక్స్ 299
అంటే ఇప్పుడు వెడ్డింగ్ పర్పస్ shopping చేయడానికి వస్తారు కదా, ఎట్లాగో వాళ్ళకి బాక్స్లే యూజ్ అవుతాయి కదా, అట్లా వచ్చి తీసుకోవచ్చా మీ దగ్గర?
తీసుకోవచ్చు మేడం, తీసుకోవచ్చు. ఇది 430 రూపీస్ ఓన్లీ, 430. గోల్డెన్ కలర్ లో షైనబుల్ ఐటమ్. ఇవన్నీ అవే బాక్సెస్, సేమ్ బాక్సెస్, same rate.
కాకపోతే మనం ఈ Box box లా తీసుకోవాల్సి ఉంటుంది అంతే.
Box box లో తీసుకోవాలి మనం.
ఆ బాక్స్ లో ఒక్క సెట్ ఇవ్వండి అంటే ఇవ్వరు అట్లాగా.
ఆహా, ఇవ్వరు మేడం మొత్తం బాక్స్, ఎందుకంటే సైజెస్ ఉంటాయి కాబట్టి సైజ్ వేరు తీసుకోవచ్చు.
అదే మీరు ఇప్పుడు ఈ బాక్స్ బాక్స్ లాగా తీసుకుంటే 5000 బిల్ చేస్తే ఈజీగా మనకి ఇచ్చేస్తారు.
తీసుకోవచ్చు. ఒకవేళ మాకు 4 సైజెస్ ఒకటేలాగా కావాలంటే మేము అలాగే సెట్ చేసి ఇస్తాము.
ఇస్తారా అట్లా?
అలాగే ఇస్తాం. ఇది చూడండి గోల్డెన్ లో,
సో ఆప్షన్ ఉంది, ఇంకా బాగుంది.
గోల్డ్ లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి మనకి గోల్డ్ లో. ఇది వచ్చేసి మనకి 400 అలా పడుతుంది బాక్స్.
ఇక్కడ చూద్దామా? ఇది చూపించరా ఒకసారి, ఇది డిఫరెంట్ అనిపిస్తుంది.
ఇది చూడండి, ఇవి 4 4 bangles,
Okay, 4 4 bangles and packing అనేది చేంజ్ అయింది, మల్టీ కలర్ లో.
ప్యాకింగ్ 4 ఉంటాయి, బాక్స్ కూడా వేరే ఉంటుంది. దీని రేట్ వచ్చేసి మనకి 480 అలా పడుతుంది.
ఓకే,
ఇవన్నీ అవే కలర్స్, సేమ్ కలర్స్ లో వేరే వేరే కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇవి వచ్చేసి మనకి 2 2 బ్యాంగిల్స్ కడాస్, 2 2 బ్యాంగిల్స్, చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు ఉంటాయి మనకి.
2 బ్యాంగిల్స్. పార్టీస్ కి అట్లా 2 2 వేసేసుకోవచ్చు, లేదంటే మట్టి గాజుల్లో.
సేమ్ 40 ఏది తీసుకున్నా మనకి 40 రేంజ్ నుండి స్టార్ట్ ఉన్నాయి, 5000 వరకు ఉన్నాయి మనకి. ఇలా తీసుకోవాలనుకుంటే అలా బ్యాంగిల్స్ లో.
ఓకే.
ఇది చూడండి, ఇది ఒక వెరైటీస్ దీంట్లో సేమ్ టు సేమ్.
బ్యాంగిల్స్ లో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి, ఒకసారి ఈ మోడల్స్ కూడా చూద్దాం, చూపిస్తారా?
ఇది వచ్చేసి మనం బండల్ బండల్ తీసుకోవాలి. ఇది మనకి 480 రూపీస్ పడుతుంది మొత్తం.
మొత్తం.
అన్ని సైజెస్ ఉంటాయి.
ఇప్పుడు సైజెస్ అంటే
ఇది ఒకటే సైజు మొత్తం, దీంట్లో అయితే ఒకటే సైజ్ వస్తుంది. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఎంత అన్నారు?
480 ఓన్లీ 480.
480. ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
480 నుండి 400, 370 అలా స్టార్టింగ్ రేట్. దీంట్లో సైజెస్ ఉన్నాయి చూడండి, 2 4 2 6 2 అలా. ఇది కూడా మనకు 480 వస్తుంది. దీనిలో డిజైన్స్ ఉన్నాయి, వెరైటీ కలర్స్ ఉన్నాయి. ఇది మొత్తం మనకు 480 480 పడతాయి. ఇలాంటి బండల్స్ అన్ని మనకు 480 రూపీస్ పడతాయి.
ఓకే, ఇక్కడ చూద్దాం, ఇవి బాగున్నాయి.
ఇవి వచ్చేసి కిడ్స్, కిడ్స్ కి కావాలి, కిడ్స్ కి ఒకటి ఉంటాయి, కిడ్స్ ఒకటి ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి మనకు 210 రూపీస్, ఓన్లీ 210 రూపీస్ పడుతుంది మనకి.
పెద్దవాళ్ళకే కాదు, మనకి చిన్న పిల్లలకి కూడా ఇవి బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
చిన్న పిల్లలకి గిట్టంగా ఉన్నాయి ఇవి కూడా.
ఇప్పుడు సేమ్ సైజా, అన్ని సైజెస్ ఉన్నాయి మిక్సా?
లేదు, సేమ్ సైజెస్ మ్యామ్. ఇది వచ్చేసి మనకి 214 రూపీస్, 214.
ఎంత పడుతుంది? 214? సూపర్ అసలు. మనం పర్సనల్ గా కూడా ఈ బండిల్ బండిల్ తీసుకోవాలంటే ఈజీ, అన్ని కలర్స్ వచ్చినాయి. అలాగే ఇంకొక మోడల్, ఇది కొంచెం డిఫరెంట్ ఉంది.
దాంట్లోనే variety designs, same rate, designs వేరు వేరు ఉంటాయి.
ఎట్లా?
ఇది కూడా ఇది చూడండి, ఇది మల్టీలో కలర్స్, కలర్ఫుల్ కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 480 రూపీస్ పడుతుంది.
గోల్డ్ లో కావాలనుకున్న వాళ్ళకి గోల్డ్ లో, ఇలా కలర్స్ లో కావాలనుకున్న వాళ్ళకి కలర్స్ లో, అన్ని సేమ్ రేట్ ఉంటాయి.
సో మోడల్స్ చాలా ఉన్నాయి.
ఇది వచ్చేసి 440 రూపీస్, చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు, 22 నుండి 210.
ఓకే ఓకే. ఇవి మెటలా?
ఇవి మెటల్. ఇది వచ్చేసి మనకి 206 రూపీస్ పడుతుంది. 6
206.
చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్.
ఎన్ని పేర్స్ అన్నట్టు ఇప్పుడు ఇవి?
1 2 12 pairs, 12 colours, 12 pairs.
12? okay.
వీటిలో కూడా సేమ్స్.
4 4 బ్యాంగిల్స్ సెట్ లాగా
ఇవి చూడండి,
రెగ్యులర్ వేర్కి అట్లా బాగుంటాయి.
రెగ్యులర్ కావాలనుకుంటే 240 రూపీస్ ఓన్లీ. ఇంకా వీటిలోనే పిల్లలకి కూడా కావాలి, పిల్లలకి కూడా వేసుకుంటారు అంటే ఇలా కూడా తీసుకోవచ్చు మనం పిల్లల కోసం 210 రూపీస్. ఇవి పెద్దవాళ్ళవి సేమ్ సైజ్. ఇది వచ్చేసి బ్రైడల్ బ్యాంగిల్స్, జస్ట్ 118 రూపీస్ పడుతుంది. 180, 180 మొత్తం.
180, 180. Okay, just 180 rupees. అవి ఈజీగా 500 అట్లా సేల్ చేస్తారు.
ఇది మొత్తం 180 రూపీస్ బ్రైడల్ బ్యాంగిల్స్ ఇవన్నీ మనకి. ఇది మనం రెగ్యులర్ గా వేసుకునే సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, స్టోన్స్ వి కావాలనుకుంటారు.
ఓకే.
దీంట్లో సిల్వర్ లో గోల్డ్ లో కావాలనుకుంటే ఇది 300 రూపీస్ పడుతుంది మనకు మొత్తం మట్టి గాజులు.
ఇవి మట్టి గాజులే కదా? ఇవి కూడా అన్ని సైజెస్ ఉన్నాయి.
దీంట్లో కూడా సైజెస్ కలర్స్ రెండు ఉంటాయి, మల్టీ కలర్.
మల్టీ కలర్ కావాలన్నా ఉన్నాయి.
ఇది చూడండి ఇలా కటింగ్ బ్యాంగిల్స్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 360 రూపీస్ పడుతుంది మొత్తం.
ఇవి కూడా చూసారు కదా.
ఇవన్నీ బ్యాంగిల్స్.
ఇంకా కొన్ని మోడల్స్ చూద్దాం. బ్యాంగిల్ కి సంబంధించినటువంటి మరో సెక్షన్ అండి. ఇక్కడ ఏంటంటే గ్యారంటీ బ్యాంగిల్స్ ఉంటాయి, మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి, అందులో ఫ్యాన్సీ డిజైనర్ బ్యాంగిల్స్ అన్ని ఉంటాయి. ఒకసారి అవన్నీ కూడా చూద్దాం. అండ్ కిడ్స్ కి కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఇది చూడండి, ఇది మట్టి గాజులు
మట్టి గాజుల్లో ఇంకా డిఫరెంట్ డిజైన్స్, స్టోన్స్ వచ్చాయి బాగా.
డిజైన్స్ లో 2, 3 ప్యాటర్న్స్ ఉన్నాయి డిజైన్స్ లో మనకి. ఇది వచ్చేసి మొత్తం బాక్స్ మనకి 150 రూపీస్ పడుతుంది. 6 pieces only for 150 rupees
Just 150 rupees, 2 2 dozens ఒక్కొక్క.
each one. మనం 60-80 రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు మనం.
అవును, డెఫినెట్ గా. వావ్,
దాంట్లోనే ఒక వెరైటీస్ చూడండి, ఇది మెటల్ బ్యాంగిల్స్ కిడ్స్ వి, చిన్న పిల్లలకి వేయాలనుకుంటే వేసుకోవచ్చు మనం.
మెటల్ బ్యాంగిల్సా కిడ్స్వి? ఇవన్నీ సేమ్ సైజా ఎట్లా?
ఇది ఓన్లీ ఆన్ 592 రూపీస్ బాక్స్ మొత్తం 592 రూపీస్.
బాగున్నాయి. ఈ బాక్స్ మొత్తం. ఓకే.
దాంట్లోనే ఇంకా వెరైటీస్ చూడండి. ఇది వచ్చేసి మనకి 780 మెటల్ రోజ్ గోల్డ్ కలర్ లో మనకి.
మెటలే కదా, చిన్న పిల్లలు అవి. ఫినిష్
ఇవన్నీ వచ్చేసి మనకి సిల్వర్ లో ఒకటి వస్తాయి, గోల్డ్ లో. ఇది వచ్చేసి మనకి మెటల్ బ్యాంగిల్స్ చూడండి, మల్టీ కలర్ లో మెటల్ బ్యాంగిల్స్.
మల్టీ కలరా?
ఇది వచ్చేసి ఈ బాక్స్ అయితే మనకి 600 రూపీస్ పడుతుంది మొత్తం బాక్స్.
అది ఆ బాక్స్ అయితే ఎన్ని డజన్స్ ఉన్నాయి అందులో?
12 డజన్స్ ఉంది.
12 డజన్స్ వచ్చాయి. ఓకే.
దాంట్లోనే మెటల్లో ఇంకొక వెరైటీ చూడండి, ఇలా షీట్లో కావాలంటే షీట్లో కూడా తీసుకోవచ్చు. ఇది 820 రూపీస్ పడుతుంది మనకి. కడియాల్లో, ఇది కడియాల్లో తీసుకోవాలంటే ఇలా కడియాల్లో తీసుకోవచ్చు మనం. ఇది చూడండి, 4 bangles sheet.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 720 రూపీస్ పడుతుంది ఓన్లీ on 720 rupees box price.
box price చెప్తున్నారు మనకి, ఎందుకంటే
Wholesale కాబట్టి మనం బాక్స్ ప్రైస్ చెప్తాం. ఇది చూడండి పల్స్ బ్యాంగిల్స్.
పర్ల్స్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకి 720 రూపీస్ పడుతుంది, ఓన్లీ 720 రూపీస్. దీంట్లో కిడ్స్ సైజ్ గిట్ట ఉన్నాయి మన దగ్గర.
ఆహా! ఓ
చూడండి ఇలా చిన్న పిల్లల సైజెస్ ఉన్నాయి. గోల్డ్ ఫినిషింగ్ లో కావాలనుకున్న వాళ్ళకి ఇలా గోల్డ్ ఫినిషింగ్ లో కూడా తీసుకోవచ్చు మీరు. ఇది చూడండి,
బాగున్నాయి ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్, మల్టీ colour outline.
వన్ వన్ కడియాస్ వేసుకుంటారు కదా, అలా వేసుకోవచ్చు.
అవును.
సైడ్ బ్యాంగిల్స్ లో కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 1020 రూపీస్ పడుతుంది ఓన్లీ.
ఓకే.
ఇది చూడండి, కొంచెం యూనిక్ లా కావాలి, పార్టీ వేస్ కి కూడా వేసుకోవాలనుకుంటే ఇలా 2 బ్యాంగిల్స్ సెట్ ఓన్లీ అని మనకి 950 రూపీస్ పడుతుంది బాక్స్.
బాక్స్ మొత్తం
24 పీసెస్ ఉంటాయి
ఇందులో ఏ దాంట్లో కూడా
దీంట్లో. ఇవన్నీ వెరైటీస్ ఇవి మొత్తం మ్యాట్ మెటల్ ఫినిషింగ్. మెటల్ లో దీంట్లో ఒక బాక్స్ లో మనకి సైజెస్ వస్తాయి 24, 26, 28. ఇవన్నీ మెటల్స్.
ఓకే. మెటల్స్ లో కూడా బ్లాక్ మెటల్ ఉన్నాయి, సిల్వర్ మెటల్ ఉన్నాయి.
సిల్వర్ మెటల్, గోల్డ్ మెటల్ గిట్ట ఉన్నాయి.
ఈ బాక్స్ ఒకసారి
కలర్ఫుల్ చూడండి, మల్టీ కలర్స్ లో ఇలా కలర్స్ కలర్స్
బాగుంది. ఇది మెటలా? టోటల్ మెటలా ఎట్లా?
మెటలే.
ఓకే, బాగున్నాయండి.
ఓన్లీ 1010 రూపీస్ పడుతుంది మనకి బాక్స్. ఇవన్నీ కడియా మోడల్, కడియాలో బ్రాస్లెట్ టైప్ వేసుకోవాలనుకుంటే ఇవన్నీ బీట్స్ చూడండి. ఇవన్నీ ఇవి చిన్న పిల్లల బ్యాంగిల్స్, మెటల్లో చిన్న పిల్లల బ్యాంగిల్స్ 720 రూపీస్ పడుతుంది మనకి బాక్స్. ఏ బాక్స్ తీసుకున్నా 720 రూపీస్. ఇది చూడండి బ్యాంగిల్స్, గాజు బ్యాంగిల్స్ లో డిజైన్స్ లో ఇలా కావాలంటే మనకు 550, 580 రూపీస్ అలా బాక్స్ పడుతుంది. దాంట్లో మనకి ఇవి డిజైన్స్, ఇవన్నీ మనకి డిజైన్స్, ఇవన్నీ
ఓకే. ఇవి
సేమ్ రేటు, డిజైన్స్ వేరు వేరు డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. అన్ని కలర్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే,
షాప్ వచ్చి విజిట్ చేస్తే మీకు అన్ని కనిపిస్తాయి, అన్ని తెలుస్తాయి, అన్ని చూడొచ్చు వెరైటీస్.
అన్ని చూడొచ్చు, ఎందుకంటే షాప్ టూర్ లా కాబట్టి కొంచెం లైట్ గా అక్కడక్కడ చూపిస్తున్నాం.
కొంచెం అలా అలా చూపిస్తున్నాను.
సో ఇప్పుడైతే మనం బ్యూటీ కేర్ కి సంబంధించినటువంటి సెక్షన్ లో ఉన్నాము. చూద్దాం ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి అని చెప్పేసి. అండ్ రాగానే ఇక్కడ nail polish sets bundles అంటాం కదా, అట్లా కలర్ఫుల్ గా కనబడుతున్నాయి. వీటితో స్టార్ట్ చేద్దాం.
ఈచ్ వన్ మనకు 5 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయండి.
ఓకే.
షీట్ తీసుకోవాలనుకుంటే మనకు 150, 180, 120 అలా పడతాయి.
అండ్ ఓకే. సో ఒక్కసారి అంటే ఇప్పుడు
అన్ని కలర్స్ చూడండి. లైట్ కలర్స్ యూజ్ చేసే వాళ్ళకి లైట్ కలర్స్ లో ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి.
ఈ బాక్స్ మొత్తం తీసుకోవాలి. ఇదైతే ఎంత పడవచ్చు మనకి కాస్ట్?
200 రూపీస్ పడుతుంది మనకి.
200 రూపీస్. బ్యూటిఫుల్ కలర్స్ అండి. అసలు అంటే మేమే తీసుకోవాలి అని అనిపిస్తుంది, అంత బాగున్నాయి ఈజీగా.
ఇవి డార్క్ కలర్స్ లో చూడండి.
ఓకే, ఇదెంత?
ఇది 220 రూపీస్.
అట్లాగే మనకి 200, 250 ఆ రేంజ్ లోనే వచ్చేసాయి అన్నమాట.
Number of nail polish colours ఉన్నాయి, షేడ్స్ ఉన్నాయి. అది చూడండి, అవి కూడా అక్కడెక్కడ ఉన్నాయి.
ఓకే, సో కలర్స్ లెక్కే లేదు, చాలా ఉన్నాయన్నమాట. అన్ని మనం ఏంటంటే ఆ బండిల్ సెట్ సెట్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ చాలా కనబడుతున్నాయి కదండి,
ఇవి వచ్చేసి మనకి పర్ఫ్యూమ్ సెక్షన్. ఇక్కడ అన్ని మనకు పర్ఫ్యూమ్స్ ఉన్నాయి.
పర్ఫ్యూమ్స్ కూడానా?
ఇవి చూడండి పర్ఫ్యూమ్స్ ప్యాకెట్ మొత్తం మనకు 360 రూపీస్ పడుతుంది.
360.
6 పీసెస్ ఉంటాయి. ఇది అలోవెరా జెల్
ఓకే, ఇదే హిమాలయ. ఓకే, ఇది ఇట్లా షీటా
షీట్, మొత్తం షీట్ 148 రూపీస్ ఓన్లీ.
మొత్తం? ఇది Sheet.
మొత్తం sheet.
Face wash,
చూడండి లిప్ బామ్స్, ఇవి కుంకుమ,
లిప్ బామా, కుంకుమ, ఆహా,
బీడ్స్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. అన్ని pencils 96 rupees box only.
Eyebrow pencil box.
చూడండి లిప్ బామ్స్, ఇవి వచ్చేసి మనకు 200 రూపీస్ పడుతుంది.
ఇవి ఓకే
ఇలా వస్తాయి.
ఓకే. ఆహాహా. సో మోడల్స్ ఉన్నాయి వీటిల్లో కూడా మనకి.
మనకు బ్యూటీ పార్లర్ కి కావాల్సిన అన్ని ఐటమ్స్ మన షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. ఇవి లిప్ బామ్స్, ఇవి వచ్చేసి మనకి eye shadows, compacts 180 నుండి 180 రూపీస్ ఓన్లీ.
ఇట్లా సెట్. okay, కాంపాక్ట్ కూడా ఉందా?
ఇవి లిప్స్టిక్స్,
లిప్స్టిక్స్.
లిప్స్టిక్స్ వచ్చేసి మనకు 240 రూపీస్ వస్తుంది. 12 పీసెస్ ఉంటాయి మనకి దీంట్లో, 12 కలర్స్. ఇవి లిప్స్టిక్స్, ఇవి చూడండి ఇవన్నీ లిప్స్టిక్స్.
ఇందులో డిఫరెంట్ మోడల్స్ ఇంకా కూడా బాగున్నాయి. ఇట్లా సెట్స్ సెట్ ఏదైనా సెట్ లాగే తీసుకోవాలండి.
ఏదైనా సెట్ లాగా తీసుకోవాలి.
Matte finish.
ఇవన్నీ మొత్తం లిప్స్టిక్ సెక్షన్, మొత్తం లిప్స్టిక్ అవన్నీ ఉన్నాయి. ఇవి చూడండి, ఇలా కావాలంటే మనం ఇలా తీసుకోవచ్చు.
ఇలా బాక్స్ అన్నమాట.
బాక్స్
కొన్నిట్లో 24 pieces అట్లా ఉంటాయి, 12 pieces.
12 పీసెస్ ఉన్నాయి, 30 pieces ఉన్నాయి. ఎలా కావాలనుకుంటే మీరు అలా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి పఫ్స్, హెయిర్ బ్యాండ్స్ ఇలా ఉంటాయి కదా, mirror plus comb.
Combo and mirror set.
ఇవి వచ్చేసి ఫౌండేషన్స్, ఫేస్ పౌడర్స్ మనకి 48 రూపీస్, 36 రూపీస్ నుండి ఫేస్ పౌడర్స్ ఉన్నాయి మన దగ్గర. బ్యూటీ
ఫేస్ పౌడర్స్ ఉన్నాయి, ఫౌండేషన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కాంపాక్ట్స్, కిట్స్, మేకప్ కిట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇవి చూడండి compacts 48 rupees, 50 rupees.
compact,
Kajal, eye shadows
mascara అన్నీ.
అన్ని బ్యూటీ పార్లర్కి ఎన్ని ఐటమ్స్ కావాలో అవన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇవి ఫౌండేషన్స్ ఉన్నాయి, బీబీ క్రీమ్స్, ఇవి సీజర్స్, ఐలైనర్, మస్కారా.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి 48 రూపీస్, 72 రూపీస్ అలా పడుతుంది. ఇవన్నీ పౌడర్ పఫ్స్ ఉన్నాయి మన దగ్గర.
పఫ్స్ కానీ, artificial nails
ఇవి nails, artificial nails. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఓన్లీ 480 రూపీస్ కి బాక్స్ మొత్తం వస్తుంది, ప్యాకెట్ మొత్తం 480 బాక్స్ బాక్స్ వస్తుంది.
మొత్తం. ఓకే, బాక్స్ బాక్స్ వస్తుంది. స్క్రబ్స్ ఉన్నాయి, అలాగే ఫేషియల్ కిట్స్ ఉన్నాయి, ఫెయిర్ అండ్ లవ్లీ అన్నీ ఉన్నాయన్నమాట.
ఫ్రేట్స్,
సో ఒకసారి వస్తే మాత్రం ఫోన్స్.
ఇవి మెహందీ కోన్స్, కరాచీ గిట్టంగా అన్ని బ్యూటీ పార్లర్కి ఏమేమి కావాలో అన్ని మీకు ఉన్నాయి. ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే మీకు అన్ని వెరైటీస్ కనిపిస్తాయి. చూడండి, తీసుకోండి.
ఓకే, యా, సో ఇదన్నమాట షాప్ టూర్.
అన్ని రీజనబుల్ రేట్స్ ఉన్నాయి.
కొన్ని కొన్ని మాత్రమే నేను షేర్ చేశాను, అంటే లైట్గా అండి ఈ ఐటమ్స్ ఉంటాయి అని చెప్పి. నెక్స్ట్ రాబోయే వీడియోస్లో ఏంటంటే క్లియర్గా ఒక్కొక్క సెక్షన్కి వెళ్ళి అంటే బ్యాంగిల్స్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఆ ప్రైస్ డీటెయిల్స్, ఇట్లా అన్ని డీటెయిలింగ్ వీడియో అయితే షేర్ చేసేస్తాను. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Pas de soleil, pas de soleil, pas de soleil, pas de soleil.